Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ నెలాఖరు నాటికి కొత్త విధానం అమలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఈ నెలాఖరులోగా ఈహెచ్ఎస్ రీలాంచింగ్, ఉద్యోగులు మరియు పెన్షన్లకు హెల్త్ కార్డులపై నగదు రహిత వైద్యం అందించే నూతన ఈహెచ్ఎస్ విధి విధానాలు ఈ నెలాఖరులోగా ఖరారవుతాయని వైద్యారోగ్య శాఖ అధికారులు తెలిపారు. నగదు రహిత వైద్యం అమలు పురోగతిని తెలుసుకునేందుకు జేఏసీ నాయకులు చావా రవి ఆరోగ్య శాఖ అధికారులను కలిశారు. వారు తెలిపిన వివరాల ప్రకారము, ఇటీవల ప్రైవేట్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రతినిధులతో నిర్వహించిన సమావేశంలో ఎంపానల్డ్ ప్రైవేట్ హాస్పిటల్స్కు చెల్లించాల్సిన బకాయిలు చెల్లిస్తేనే ఈహెచ్ఎస్ అమలు చేస్తామని అసోసియేషన్ సభ్యులు స్పష్టం చేశారని, ఇప్పటికే కొంత మొత్తాన్ని చెల్లించామని, ఈ నెలలోనే మిగిలిన మొత్తాన్ని కూడా క్లియర్ చేస్తామని వారు తెలిపారు. అదేవిధంగా ఇంకా కూడా ప్యాకేజ్ రేట్లను రివైజ్ చేయాల్సి ఉంది, అదనపు ప్రొసీజర్ను చేర్చాలి, ఎంపానల్డ్ హాస్పిటల్స్ లిస్టు అప్డేట్ చేయాలి, ఇంకా ట్రస్ట్లో సభ్యులను నామినేట్ చేయాలి. జీరో వన్ జీరో పద్దుతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు, సొసైటీలు, గ్రాంట్ ఇన్ ఎయిడ్ సంస్థల ఉద్యోగులను చేర్చాలి. ఈ పనులన్నీ జరుగుతున్నాయని, ఫైనల్గా వీటిపై చర్చించి నిర్ణయం తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సమక్షంలో వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శుల సమావేశం త్వరలోనే జరగనుందని తెలిసింది. ఇవన్నీ కూడా ఈ నెలాఖరులోగా పూర్తి చేసి పథకాన్ని పునః ప్రారంభించే అవకాశం ఉందని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అయితే తెలిపారు. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి నగదు రహిత వైద్యాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ఈ నెలాఖరుకి సంబంధించి ఒక సమావేశం జరుగుతుందని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.